Praise lord. August 3వ తేదీ 2024. ఈరోజు దేవుడు బలపరచు వాక్యము, ప్రియుడా, చెడు కార్యమును కాక మంచి కార్యమును అనుసరించి నడుచుకొనుము. మూడో యోహాను పత్రిక మొదటి అధ్యాయము 11వ వచనము. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో ఆ యేసుక్రీస్తు ప్రభుల వారు మనతో మాట్లాడుతున్నటువంటి మాట, మనము ఉదయకాలంలో లేస్తే అనేక పనిపాటలు చేస్తూ ఉంటాం, అనేకమైనటువంటి కార్యాలు చేస్తూ ఉంటాం. ఆ కార్యాలన్నీ కూడా దేవునికి ఇష్టకరంగా ఉన్నాయా? మనం చేసేటువంటి ప్రతి పని ఆయనకి ఇష్టకరంగా ఉందా? మంచి పనులు మనం చేస్తూ ఉన్నామా? ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. ఈ దినము నుంచి అయినా మనము ఉదయకాలంలో లేచి మనం చేసేటువంటి ప్రతి కార్యములో దేవునికి ఇష్టకరంగా మంచి పనులు మనం చేసేటువంటి వారంగా ఉన్నట్లయితే ఆ దేవాది దేవుడు నిన్ను తప్పకుండా పరలోక రాజ్యంలో నిన్ను చేర్చుకునేటువంటి వాడిగా ఉన్నాడు. కనుక ఇకనైనా మనము మంచి పనులు చేసేటువంటి వారంగా ఉండాలని కోరుకుంటూ ఈ దిన వాక్యం ద్వారా దేవుడు బలపరిచి దీవించును గాక. ఆమెన్.